ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
పిఠాపురంలో పంచ్, పవన్ కల్యాణ్ కు షాక్ ఇచ్చిన అధికారులు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, janasena అధినేత పవన్ కల్యాణ్ సొంత నియోజకవర్గం pithapuram మరోసారి హాట్ టాపిక్ అయింది. కాకినాడ జిల్లాలోని pithapuram పురపాలక సంఘం కౌన్సిల్ సమావేశంలో ఇద్దరు సీనియర్ అధికారులు ఒకరి మీద ఒకరు పరస్పర దాడులు చేసుకోవడానికి ప్రయత్నించడం కలకలం రేపింది. అందరూ చూస్తూ ఉండగానే ఆ ఇద్దరు అధికారులు బాహాబాహీకి దిగడంతో అందరూ షాక్ అయ్యారు. కౌన్సిల్ సమావేశంలోనే ఇలాంటి సంఘటన జరగడంతో సాటి అధికారులు, మున్సిపల్ ఉద్యోగులు, pithapuram కౌన్సిల్ సభ్యులు బిత్తరపోయారు. janasena అధినేత పవన్ కల్యాణ్ pithapuram అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేసి ఎమ్మెల్యేగా విజయం సాధించిన విషయం తెలిసిందే. pithapuram నుండి ఎమ్మెల్యే అయిన పవన్ కల్యాణ్ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కూడా అయ్యారు. పవన్ కల్యాణ్ దెబ్బతో pithapuram పేరు దేశవ్యాప్తంగా మారుమ్రోగిపోయింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో pithapuram పురపాలక సంఘం డిఈ భవానీ శంకర్ ఆయన వ్యక్తిగత విషయాలపై చాలా రోజుల పాటు సెలవుపై వెళ్లారు. pithapuram పురపాలక సంఘం కమిషనర్గా కనకారావు బాధ్యతల్లో కొనసాగుతున్నారు. కొంతకాలంగా కమిషనర్ కనకారావు, డిఈ భవానీ శంకర్ల మధ్య విభేదాలు వచ్చాయి. ఇద్దరి మధ్య ఈ విభేదాలు ఇంకా కొనసాగుతున్నాయి. డిఈ భవానీ శంకర్ కార్యాలయంలో ఉండగానే కమిషనర్ కనకారావు ఈఈతో సంతకాలు చేయించుకోవడంతో వీరి మధ్య వివాదాలు, విభేదాలు ఇంకా ఎక్కువయ్యాయి. ఇదే విషయంలో కొంతకాలంగా ఇద్దరి మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. శనివారం pithapuram పురపాలక సంఘం సమావేశానికి కమిషనర్ కనకారావు, డిఈ భవానీ శంకర్ హాజరయ్యారు. కౌన్సిల్ సమావేశం జరుగుతున్న సమయంలో ఓ విషయంలో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. ఆ సమయంలో సహనం కోల్పోయిన కమిషనర్ కనకారావు, డిఈ భవానీ శంకర్ పరుష పదజాలంతో ఒకరిని ఒకరు దూషించుకున్నారు. ఆ తర్వాత ఇద్దరూ సహనం కోల్పోయి ఒకరి మీద ఒకరు చెయ్యి చేసుకోవడానికి ప్రయత్నించారు. అప్పటికే షాక్కు గురైన pithapuram కౌన్సిల్ సభ్యులు, పురపాలక సంఘం ఉద్యోగులు ఇద్దరిని అక్కడి నుండి బయటకు పిలుచుకుని వెళ్లారు. pithapuram పురపాలక సంఘం కౌన్సిల్ సమావేశంలో ఈ సంఘటన జరగడంతో ఈ విషయంపై ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ సంబంధిత అధికారుల విషయంలో ఎలాంటి చర్యలు తీసుకుంటారో అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.